హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సార్ ఈ ఈరోజు అయితే శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మెజర్మెంట్స్తో సహా చెప్తున్నాను. నేను ప్రొఫెషనల్ కోర్సులో నేర్చుకున్నది ఇదొకటి అనమాట. మీకు కూడా చూపిస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అని ఒక ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, షోల్డరు సెంటర్ పార్ట్ నుంచి మనం ఇలా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చెంగు అనేది చూసుకుంటాం కదా, అదనమాట. దానికి ఒక పది ఇంచులు ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోవాలి. అక్కడికి పిన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఒకసారి నా శారీయే కాబట్టి నేను ఇలా కట్టుకునే చూసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చేయాలి అని చెప్పినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు అంటే, టైలర్స్, నేను టైలర్నే కాబట్టి మెజర్మెంటు ద్వారా చెప్పగలుగుతాను. అలాగే వాళ్ళే వచ్చారనుకోండి శారీ తీసుకొని, వాళ్ళ మీదే మనం ఇలా ఒకసారి కట్టేసి పిన్స్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను శారీకి నేను ఎంత కొంగు వేసుకోవాలనుకుంటున్నాను అనేది అక్కడికే చూసుకున్నాను. ఓకే, అంతవరకు అయితే సరిపోతుంది అని నేను పిన్ పెట్టుకునేదాకా పెట్టుకునే దగ్గర అలా పిన్స్ పెట్టేసుకున్నాను. అంటే కొంగులు మనం ఫోల్డ్ చేసుకొని కొంగుకి పిన్స్ పెడతాం కదా, అక్కడ అనమాట. అలా పిన్స్ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కుచ్చిళ్ళు పాట అనమాట. మనం ఇక్కడ కట్సింగ్ దగ్గర ఫోల్డ్ చేసి పెట్టాం కదా, దాని దగ్గర నుంచి ఇంకా కతివదంతా కూడా కుచ్చిళ్ళే వస్తాయి కాబట్టి నేనైతే ఎన్ని వస్తున్నాయో అన్నీ చూసుకొని ఇలా చిన్న చిన్నగానే నేను మొత్తం అంటే రఫ్గా ఇలా చూసుకొని పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంతవరకు ఇలా కుచ్చిళ్ళు వస్తాయా అని ఒక ఉద్దేశంతో ఇప్పుడు మనం ఈ రెండు మూడు మెజర్మెంట్స్తోని శారీ ఫ్రీ ప్లేటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మాత్రం నేను పౌచ్ చెంగు కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నాను చూడండి. అది కూడా నేను ఒక త్రీ ఇంచెస్ వెడల్పు మాత్రమే తీసుకుంటున్నాను. అదే మనం పైన ఉండే పార్ట్ ఉంటుంది కదా బార్డరు, దానికి మటుకి ఒక ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచుకోవాలి. అది ఎందుకనేది చెప్తాను మీకు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పిన్ అనేది లోపల నుండి అంటే బయటికి కనిపించకుండా మనం పిన్ పెట్టేసుకోవాలి. అది లాస్ట్ వరకు కూడా శారీకి అలానే ఉండిపోతుంది కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి ఇలా పిన్ పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం ఒక టెన్ టెన్ ఇంచెస్ వరకు పట్టుకుని ఇలా మనం సమానంగా ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసామో లాస్ట్ వరకు అదే విధంగా నేను హ్యాండ్స్ పెడుతున్నాను చూసారా అండి. హ్యాండు ఇలా త్రీ ఇంచెస్ అంటే మనం మూడు వేళ్ళు ఒక త్రీ ఇంచెస్ ఉంటాయి కదా, ఆ మూడు వేళ్ళని లోపలికి పంపిస్తూ ఆ కుచ్చిళ్ళ వరకు మాత్రమే మనం ఒక కుచ్చి అనేది పెడతాం కదా, ఆ లైన్ వరకు మాత్రమే చేయి పోనిచ్చి అక్కడికి ఆఫ్ చేసుకుని శారీని ఫోల్డ్ చేసుకోవాలి. నేను చేసినప్పుడు మీకు కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. అక్కడికొక అంటే టెన్ టెన్ ఇంచెస్కి ఒక పిన్ పెట్టుకుంటున్నాను. అలాగే ఈ క్లిప్ చూసారు కదా, మనకి ఇలాంటి పెద్ద పెద్ద క్లిప్స్ ఇలా మనం ఫ్రీ ప్లేటింగ్ చేసుకునే వాళ్ళకి దొరుకుతాయండి. అంటే చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఆ పిన్ అనేది. మామూలుగా బట్టల క్లిప్ లాంటిదే కానీ చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అవి ఇలా చేయడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కొంచెం పట్టు చీరలు లాంటి లావుటి ఉన్నా కానీ దాంట్లోకి పట్టేంత పెద్దగా ఉంటుందన్నమాట క్లిప్ అనేది. నేను ఇదిగోనండి, ఇది మామూలు ఫ్యాన్సీ శారీయే. నేను ఈరోజు ఇలా అంటే ఫోల్డ్ చేయడానికి మీకు చూపించడానికి కానీ తీసుకున్నాను. ఫ్యాన్సీ శారీసు అలాగే పట్టు శారీసు కూడా ఇలా చేసుకొని పెట్టుకుంటే ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు ఒక టెన్ డేస్ ముందే చేయించి పెట్టుకున్నారు అంటే ఈజీగా టూ మినిట్స్లో కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట అండి. అలాగే మనం ఈ శారీస్ ఇలా చేయించుకోవడం వల్ల బుట్టలాగా లేకుండా నీట్గా ఎక్కడికక్కడికి సెటిల్డ్గా ఉంటుందన్నమాట. మనం కట్టుకున్న దానికి మంచి లుక్ అనేది కూడా వస్తుంది. అలాగే ఇలా చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను వెనక బ్యాక్ సైడ్ అయితే మొత్తం మనకి ఎంతలాగా కావాలనేది, ఎంత హైట్ కావాలనేది అన్నీ కూడా నేను పిన్స్ పెట్టేసుకున్నాను. అలాగే మనకి ఫ్రంట్కి వచ్చి చూడండి, కొంచెం వెడల్పు అయితే రావాల్సి ఉంటుంది కదా, మనం స్టమక్ కవర్ చేయాలి, చెస్ట్ కవర్ చేయాలి కాబట్టి మనం కొంచెం వెడల్పు అయితే తీసుకుంటాము. మనం ఈ కట్టుకున్నప్పుడు ఏదే ఏ విధంగా మనం కవర్ చేసుకోవడానికి ఎంత వెడల్పు అయితే లాగుతామో అంతవరకు కూడా మనం ముందుగానే చూసుకొని ఈ కుచ్చిళ్ళు అన్నిటిని కూడా అలా పరుచుకుంటూ ఎక్కడికక్కడికి మిక్స్ అనేది పెట్టుకోవాలి.
ఇలా పిన్స్.
ఇవి వచ్చేసి గుండు సూదులు అనమాట అండి. టైలరింగ్ చేసే వాళ్ళకి అవి తెలుస్తుంది అవి ఏంటనేది. అలాంటివి మనం పెట్టుకుంటే నీట్గా అలా పరిచినట్టుగా మనం ఐరన్ చేసే వరకు కూడా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకున్నాను నేను.
ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం మీరు వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మన ఛానల్లో మన ఆడవారికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి, మీకు యూజ్ అవుతుందనేసి చెప్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ముందైతే మాత్రం ఒక మనం చీర కొంగులకి పిన్స్ పెట్టుకుని ఉన్నాం కదా, ఈ కింద పాటు కూడా సేమ్ అలానే పైన పట్టుకొని మనం ఏ విధంగా పెట్టుకుంటూ వచ్చామో పై పార్ట్లో అదే విధంగా కింద పార్ట్లో కూడా రఫ్గానే అనమాట. నేను మీకు ఇంక మళ్ళీ చూపిస్తాను. ఇలా రఫ్గానే కుచ్చిళ్ళు మొత్తం అన్నీ కూడా పెట్టుకుని ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మనం ఐరన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నేను స్టీమ్ ఐరన్ అయితే చేయట్లేదండి, ఇది నార్మల్ శారీయే కాబట్టి మనం పట్టు వాటికి అవి కూడా కొంచెం స్టీమ్ ఇచ్చుకోవచ్చు. అయితే చూడండి, నార్మల్గా నేను ఫస్ట్ అయితే స్టార్టింగ్ కొంగు తీసుకున్నాను అనమాట. మనం పిన్ పెట్టేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం లెంత్ తీసుకుంటూ ఫ్రంట్ బ్యాక్ కూడా ఐరన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, నేను గుండు సూదులు పెట్టాము కదా, అంటే అది ఫ్రంట్కి వస్తుంది. అవి కూడా చాలా నీట్గా మనం ఇలా ఫోల్డ్ చేసుకొని, అంటే మనం కట్టుకున్నప్పుడు అయితే ఎలా ఉంటుందో అదే విధంగా ఒకసారి అలా అనుకుని నీట్గా చేసుకుని అక్కడ ఐరన్ చేసేసుకోవాలి. అలాగే నేను కొంచెం బ్యాక్ సైడ్ కూడా చేస్తున్నాను. మనం బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, అప్పుడు కూడా నీట్గా పట్టుకుని ఉంటుందన్నమాట. అలా అనేసి నేను అక్కడ కూడా కొంచెం పార్ట్కి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మనం శారీ సెంటర్ కుర్చీలకైతే వచ్చేసాము. ఇవి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. మనం కుచ్చిళ్ళు పెట్టుకున్న తర్వాత మనకి కనపడే వైపు అనమాట, అక్కడ నుండి half inch half inch gap ఇచ్చుకుంటూ మనం ఇవన్నీ కూడా బ్యాక్కి సదురుకుంటూ రావాలి కుచ్చిళ్ళు. అలా చేసినట్టయితే మనకి శారీ అనేది నీట్గా ఎక్కువ కుచ్చిళ్ళు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ త్రీ ప్లీటింగ్లో ఇదొక మంచి అడ్వాంటేజ్ అనుకోవచ్చండి. శారీ ఎంత చిన్నదైనా సరే మనకి నీట్గా అలా బోలెడన్ని కుచ్చిళ్ళతో ఉన్నట్టుగాని అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఇవన్నీ కూడా సెట్ చేసేసుకోవాలి. అదే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్లో మనం సెట్ చేసుకొని నేను సెట్ చేసిన దగ్గరల్లా ఒక్కొక్క పిన్ పిన్ అయితే పెట్టుకుంటున్నాను. మనం అక్కడ ఐరన్ కూడా చేసేసుకోవచ్చు. అలాగే ఇలా పిన్ కూడా పెట్టుకొని మధ్య మధ్యలో ఒక్కొక్క పిన్ను, అంటే గుండు సూదే చెప్పాను కదా, గుండు సూదే పెట్టుకుంటూ మనం మళ్ళీ ఇక్కడ పెట్టి చేసిన సెటప్ అంతా పోకుండా అక్కడిదక్కడే నీట్గా ఉండేలాగా అక్కడికి అలా ఉంచుకొని ఐరన్ చేసేసుకుని పిన్ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఐరన్ చేసుకోవాలి. ఒక సైడే చేసుకుంటే మనకి చీర అనేది నీట్గా ఫోల్డ్ అవ్వదు. ఇలా టూ సైడ్స్ కూడా చేసుకుంటూ వెళ్ళాలి. దీంట్లోనే మడత పెట్టడం అనేది కొంచెం కష్టమనే చెప్పాలండి. నాకైతే ఫస్ట్లో అసలు రాలేదు నిజంగా చెప్పాలంటే. స్టార్టింగ్లో మేము నేర్చుకున్నప్పుడు నాకు అదే ప్రాబ్లం అయ్యింది ఫస్ట్ నుంచిని. కానీ ఎలా అయితే నేను రోజుకొక శారీ తోటి ట్రై చేసుకుంటూ ట్రై చేసుకుంటూ నేర్చుకున్నానండి, బాగా వచ్చింది నాకు. అదే మీకు నేను నేర్చుకున్న తర్వాతే నేను వీడియో చే నేను బాగా నేర్చుకున్న తర్వాత నేను మీకు చూపించాలనే ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను అనమాట. మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి చాలా కష్టమైన పని ఏదన్నా ఉందంటే మనం ఫోల్డింగ్స్, ఫ్రిల్స్ పెట్టడం, శారీ కుచ్చిళ్ళు పెట్టడం అదంతా ఒక ఎత్తు అయితే, ఇది ఫోల్డింగ్ అనేది లాస్ట్లో ఫోల్డ్ చేయడం అనేది ఒక మంచి లుక్తో చేసి ఉంచాలి కదా, అదే పెద్ద ప్రాబ్లం అనమాట. నేను అది ఎలానో మీకు ఈరోజు చాలా నీట్గా అర్థమయ్యేలా చూపిస్తాను చూడండి. నేను ఐరన్ చేసుకున్నది అంటే మనకి ఫ్రంట్ పార్ట్కి కనిపించే భాగం అంతా కూడా నేను ఇలా పెట్టుకున్నాను చూడండి. అంటే ముందుగా ఇదిగోనండి ఇలా ఐరన్ చేసాం కదా, చేసిన దాన్ని మనం ఇలా పెట్టి రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, శారీ వచ్చి నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే నేను కుచ్చిళ్ళు పాట్ని కిందకి పెట్టుకున్నాను అనమాట. టేబుల్ మీద ముందే పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు కట్చింగ్ పార్ట్ ఉంది కదా, దాన్ని రివర్స్ చేసుకుని ఇలా మళ్ళీ ఆ కుచ్చిళ్ళ పార్ట్ మీద రెండుసార్లు మడత పెట్టుకున్నాను. అంటే మనకి చీర ఫోల్డింగ్ చేసేటప్పుడు ఎంత వెడల్పు అయితే ఉంటుందో అంత వెడల్పు కూడా ఎన్ని మడతలు వస్తే అన్ని మడతలు పెట్టుకోవాలన్నమాట. మనం ఇక్కడ పౌట్ చెంగు పైకి ఎదరికి వేసుకున్నాం కదండి, అలా ఎదరికి వేసిన తర్వాత ఇలా ఒక ఫోల్డింగ్ అయితే చిన్నగా చేసుకోవాల్సి ఉంటుంది అటు ఇటు కూడాని. అంతే. ఈ విధంగా రివర్స్ చేసి ఒకవైపుకి కొంగు ఉంచుకొని మనం మొత్తం ఇలా ఎన్ని ఫోల్డింగ్స్ అయితే పడతాయో అన్ని ఫోల్డింగ్స్ కూడా నేను చూడండి లోపల వైపుకి పెట్టేస్తున్నాను అన్నమాట. లాస్ట్ అడుగుది ఉంది కదా, ఆ అడుగు పాటలో ఒక లైన్ తీసుకొని దాంట్లోకి పంపించాను. లేదంటే పై పాటలోకి పంపిస్తే ఏ ఓపెన్గానే అనిపిస్తుంది అనమాట అండి. అందుకోసమని ఈ విధంగా చేశాను. దీన్ని మనం ఇలా పట్టుకున్నా కానీ ఊడిపోకుండా ఒక కవరేజ్ కింద ఉంటుందన్నమాట. అలాగే మనకి ఇంకా నీట్ లుక్ కనిపించాలి అంటే అంటే చీర అనేది ఎక్కడా కూడా ఊడిపోకుండా ఉండాలి అనుకుంటే ఇలా నాలుగు వైపులా కూడా పిన్స్ పెట్టుకుని ఉంచారంటే చాలా.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.